Oh
పట్టుడు పట్టు ఐలస్స గట్టిగా పట్టు.
hey guys, welcome back to Maggi official vlog.
And J D official vlogs.
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో తమ్నేల్ చూసే ఉంటారు, పనసకాయతో కుస్తీలు అన్నమాట. ఫస్ట్ టైం పనసకాయ ఇంట్లో ఇంటికి తెచ్చుకొని కోయటం అన్నమాట. అంటే ఇంతవరకు ఇట్లాంటి ప్రయోగం చేయలేదు, ఎక్కడో పల్లెటూరులో చూసుంటారు కదా పనసకాయ కోయటం, బట్ క్రేజీగా ఉంటది అని చెప్పి ఒకసారి ఇట్లా కాయ తీసుకొచ్చి కోద్దామని అనుకున్నాము. ఫస్ట్ టైం కోయడం, ఎలా కోయాలో ఏంటో కూడా తెలీదు. ఫస్ట్ మేము ఆన్లైన్లోనే చూసాము. ఇట్లా చేతికి నూనె రాసుకొని కత్తికి కూడా నూనె రాసి కొయ్యాలంట. చూద్దాం ఎలా వస్తది ఏంటి.
ఫుల్గా నూనె రాసుకోవాలి బ్రో.
కాయ చూసారు ఎంత పెద్దగా ఉందో,
ఇది మొయ్యలేకపోయాం. తెచ్చేటప్పుడైతే మా అవస్థలు మామూలుగా లేవు, ఇద్దరం కలిసి తీసుకొచ్చాం.
అది రాదనుకుంటా.
సరే
ఇక్కడ కోసేద్దాం, ఇట్లా బారుక్కో.
ఇటు నుంచి కోసేద్దాం.
బాగానే తెగుతుంది కానీ పీకేటప్పుడు కొంచెం బలం పెట్టాలి అని అనుకుంటా. చాలా బరువు ఉంది కాయ.
తిప్పు. కాయ పెద్దదే తెచ్చాం ఫ్రెండ్స్.
ఓకే,
తెచ్చేటప్పుడు ఇద్దరం మొయ్యలేకపోయాం అనుకో దీన్ని.
దీనికన్నా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, బట్
చేతి
మాకు ఇదే సరిపోద్ది అనిపించి ఎప్పుడో చిన్నప్పుడు మా ఫ్యామిలీతో బయటికి వెళ్ళినప్పుడు నేను కాయ మా ఫ్యామిలీ తీసుకోవడం చూశాను నా కళ్ళారా. అది కోయడం అనేది నేను చూడలేదు ఇంతవరకు.
చేతి
ఇంకో ఇటువైపు కూడా కట్ చేయి.
అది మధ్యలోకి వద్దాం. ఇది తీసేద్దాం.
కాదు,
ఇది తీసేసి
ఇటు ఇటు కూడా కట్ చేయి.
సరే
అంటే ఈ టూ సైడ్స్ కట్ చేసావు కదా, ఇటు ఇటు కూడా కట్ చేయి, అప్పుడు ఇంక ఈజీ అవుతుంది కదా.
సరే కట్ చేద్దాం. జిడ్డు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, దీనికి మొత్తం జిడ్డే ఉండిద్ది కాయ అంతా.
నాకు కత్తి పాడైపో లోపల విత్తనాలు కూడా దిగిపోతుంది.
ఇప్పుడు కష్టపడాలి ఫ్రెండ్స్.
నూనె రాసుకో.
ఇంకిద్దరు నూనె ఎందుకు?
అసలు ఏమన్నా న్యాయంగా ఉందా ఇది? ఆయన నూనె రాసుకుంటుంటే నేను నూనె రాసుకుంటున్నాను.
కొయ్ లాగు.
అబ్బా
పెద్ద ఒకటి మధ్యలోకి
కత్తితోనా?
మా వల్ల కావట్లేదని మా అత్తయ్య హెల్ప్ తీసుకున్నాం.
లోపల పెట్టి చెయ్య.
ఓ
కొంచెం కొయ్యాలి ఇక్కడ,
కోద్దాం.
ఉండు ఒక్క నిమిషం నిలబెడదాం.
కొంచెం కొయ్యి కొయ్యి
అది
వచ్చేసి
అది ఎట్టకెలకు సాధించాం.
అమ్మయ్యా,
ఎంత తీసినా ప్లేటు
ఇదిగో
అదిగో గిన్నె.
చిన్న
మధ్యలో చాలా వరకు పోయింది.
ఏం అవదులే, ఇవన్నీ తినే మా తీమాయి. ఈ చాకుతో లాగల
అంటే
ఓర్ని అమ్మ.
ఆగాలిగా, ఆత్రం ఆగదు.
ఎవరి దానికి
పైన మెత్తబడిపోయింది, ఇంకా పండను కూడా పండలా.
పండుగ మంచిదే మంచిదే.
పండకపోతే మంచిదే కమ్మాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసి నాకు ఇత్తనం ముందు పాటు తినేచ్చా,
నాకు ఒకటి కూడా రాలేదు. ఇది అదేనా?
తీసాము తినేసాము.
ఇదిగమ్మా
పనస బిర్యానీ చేసేది దీనిలోనమ్మా. పనస బిర్యానీ విత్తనాలు పెట్టుకొస్తున్నాయి, తోలు రావట్లేదు.
ఇదే వాళ్ళు వాళ్ళ టెక్నిక్గా తెస్తారు. ఇది తీసేయాలిరా.
ఇది తీసేయాలమ్మా.
ఇది.
అంటే అబ్బాయి టెక్నిక్గా పోతాడు.
అలా అలవాటు, జీవన వృత్తి అదే కదా.
మనం చేసే పని ఇది పెట్టమ్మ, ఇది పెట్టు, అది పోతున్నాడు, ఇది పెట్టు.
ఇప్పుడు ఎవడు ఎవడి విద్య అలాది. ఈ కూడా వీటిలో విత్తనాలు ఊడినాయి మనం తీసేటప్పుడు.
మేము చిన్నపిల్లప్పుడు పొయ్యిలో వేసుకొని కాల్చుకొని తినేవాళ్ళం.
విత్తనాలు కదా, విత్తనాలు కూడా తింటారు మా కాల్చుకొని.
హైదరాబాద్లో ఉన్నప్పుడు మా అమ్మ ట్యూషన్ నుంచి రాగానే తిని పడేసిన విత్తనాలు పుల్లకు గుచ్చి పొయ్యి మీద కాల్చి ఇచ్చేది.
Chicken sixty five
అసలు ఆ కుమ్ములు అయితే
అవి కూడా బాగుంటాయి కాల్చినవి. మీరు తిన్నారు విత్తనాలు?
నేను చిన్నపిల్లప్పుడు తిన్నా.
వచ్చేస్తున్నాయి దాని చుట్టూ, అవి తీసేసే నూడిల్స్.
నూడిల్స్ ఇదిగో.
సాయంత్రం నీకు సిక్స్టీ ఫైవ్ నూడిల్స్ చేసి పెడతా, పనసకాయ సిక్స్టీ ఫైవ్ నూడిల్స్.
మళ్ళీ ఇటు కూర్చోదా, ఇటు కూర్చోదా, అదిగో కూర్చో. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
అయిపోయింది. ముగ్గురం కష్టపడితే గాని అరగంట పట్టింది అత్తయ్య,
ఇంకా ఎక్కువే పట్టింది, గంట పట్టింది ఫ్రెండ్స్, గట్టి గట్టిగా ఫ్రెండ్ గంట పట్టింది.
అరగంట మొత్తం ఆ వీడియో మొత్తం ఎందుకులే అని చెప్పి మధ్యలో ఆపేసాము. ఈ బౌల్ అలాగే ఈ బౌల్ వీటి నిండా వచ్చినాయి అన్నమాట.
ఈజీగా వంద పైన వచ్చుంటాయి.
చాలా చాలా అంటే చాలా టఫ్గా ఉంది.
మీరు కామెంట్స్ కామెంట్ చేయండి, కామెంట్ చేసిన ప్రతి వాళ్ళకి పంపిద్దాం.
కామన్ చేసిన ప్రతి ఒక్కరికి ఎలా పంపిస్తారు? కానీ ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయాలి కదా, మనం కూడా మన చేతులతో తీసుకునేది బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది. ఇంకొకసారి చేయకూడదు అని చెప్పి.
హనుమంతుని గద వేస్టేజ్ చాలా వచ్చింది ఫ్రెండ్స్, వేస్టేజ్ చూడండి చాలా వచ్చింది,
చాలా వచ్చింది వేస్టేజ్. మనకు వచ్చిన కాయలు కొన్ని అయితే వేస్టేజ్ దానికి త్రిబుల్, డబల్ కూడా కాదు త్రిబుల్ ఉంది మొత్తం.
డబల్. సరే
కాదు, కవర్ కూడా భలే సమయానికి తెచ్చాను మా.
అదన్నమాట మా వీడియో. అండ్ ఈ పనసకాయలతో ఏ ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసినంత మటుకు ఈ పైన తొక్కెలాగో తింటారు. అండ్ అలాగే ఈ సీడ్ ఏదైతే ఉందో సీడ్స్, చిన్నప్పుడు నేను ఇందాకలా వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, మా అత్తయ్య వాళ్ళు కూడా వాళ్ళ చిన్నతనంలో బొగ్గుల్లో నిప్పుల మీద వేసి కాల్చుకొని తినేవాళ్ళంట. నాకు అమ్మ పొయ్యి మీద వేయించి ఇచ్చేది, బాగా కాల్చి ఇచ్చేది. సో ఈ రెండు కాకుండా మీకు ఇంకేమన్నా రెసిపీస్ ఏమన్నా తెలిస్తే చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. అదన్నమాట వీడియో. సో ఇంతటితో అయిపోయింది. ఇంకా మా అత్తయ్య స్టిల్ పీకుతూనే ఉన్నారు, కానీ చాలా టైం పట్టింది. చేతులు నొప్పి అట్లా ఏం రాలేదులే, కానీ టైం అయితే పట్టింది.
వేస్టేజ్ చాలా పోయింది ఫ్రెండ్స్.
చింపిరి చింపిరి బట్టలు ముత్యాలు లాంటి బిడ్డలు.
<laughs> మా అత్తయ్య ఇప్పుడే ఒకటి చెప్పారు, ఏంటి అత్తయ్య చెప్పండి, గట్టిగా చెప్పండి.
సామెత పొడుపు కదా,
చింపిరి చింపిరి బట్టలు ముత్యాలు లాంటి బిడ్డలు.
చింపిరి చింపిరి బట్టలు ముత్యాల లాంటి బిడ్డలు, పొడుపు కదంట ఇది. నేను ఫస్ట్ టైం వింటున్నా, నాకు తెలీదు.
మొక్కజొన్న కన్నా అంటారు దీన్ని కాదు,
దీన్ని కాదా అనేది,
ఏంటి మా అదా
దీన్ని కాదు, మొక్కజొన్న కన్నా అంటారు.
దీనికి కూడా ఏదో ఉంది మా సామెత. ఫ్రెండ్స్ మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి.
దీని మీద ఏదో పొడుపు కథ ఉందంట, మీరు కూడా చెప్పండి మీకు తెలిస్తే. సో అదన్నమాట వీడియో బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేయండి యూస్ఫుల్ అని అనిపిస్తే. అండ్ అదన్నమాట విషయం.
ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి గట్టిగా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
మరి గంట కొట్టమని చెప్పొచ్చు.
<laughs> బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్తో వస్తుంది అనమాట. సో అది ఇవాళ video. Bye bye.
Bye friends.